ఒక విధంగా చూస్తే ఈ కలియుగమే గొప్పది. జనులెంత పాపాత్ములైనా నీ భక్తి వలన నిర్భయంగా srikrrishna మందిరంలో ప్రవేశిస్తున్నారు. ఎవరి మనస్సులో భక్తి ఉంటుందో వారికి ఆపదలు ఉండవు అని చెప్పి నారదుడు ముసలివారైన భక్తి కుమారులను తన చేతితో స్పృశించి, ఓ జ్ఞానుడా, ఓ వైరాగ్యుడా, లేవండి అని చెవి దగ్గర గట్టిగా అరిచి మేల్కొల్పాడు. వేదాల చేత, వేదాంతాల చేత, భగవద్గీత చేత వారు బలవంతంగా నిద్ర నుండి లేచారు. చిక్కిన శరీరాలతో మళ్లీ వారు నిద్రలోకి దిగారు. నారదుడు ఏం చెయ్యాలో తెలియక విచారంతో గోవిందుని స్మరించాడు. అప్పుడు ఆకాశవాణి, నారద, నీ ప్రయత్నం ఫలిస్తుంది, నీవు సత్కర్మలు ఆచరించు అని పలికింది. ఎటువంటి సత్కర్మల వల్ల ఆ ఇద్దరు కుమారులు మేల్కొంటారో తెలియక అన్ని తీర్థాలు తిరుగుతూ కనిపించిన వారినందరినీ అడుగుతూ చింతతో చివరకు నారదుడు బదరివనాన్ని చేరాడు. ఏ సత్కర్మల వల్ల జ్ఞానుడు వైరాగ్యుడు మేల్కొంటారో తెలుసుకునేందుకు బదరివనంలో తపస్సు చేయాలని నిర్ణయించుకున్నాడు. ఈలోపు బ్రహ్మచారులైన సనందాదులు ఎదురయ్యారు. నారదుడు వారిని ప్రార్థించి ఆకాశవాణి పలుకులను తెలియజేశాడు. ఆ సత్కర్మను ఉపదేశించమని కోరాడు.